ఇప్పుడే అందిన వార్త, BSNL వాడుతున్న వారందరికీ తక్కువ ధరకే కొత్త రీఛార్జ్ ప్లాన్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. ప్రైవేట్ టెలికాం సంస్థలు రిలయన్స్ జియో కావచ్చు, ఎయిర్టెల్లకు ప్రభుత్వం టెలికాం సంస్థ BSNL గట్టి పోటీ ఇస్తుంది. తమ వినియోగదారులకు సరసమైన ధరలకే అత్యుత్తమ రీఛార్జ్ ప్లాన్ అయితే అందిస్తుంది. ప్రభుత్వ టెలికాం సంస్థ BSNL తన చౌక రీఛార్జ్ ప్లాన్లతో ఎప్పుడు వార్తల్లో అయితే ఉంటుంది. ప్రైవేట్ టెలికాం సంస్థలతో పోలిస్తే BSNL తన కోట్లాది మంది యూజర్లకు తక్కువ ధరలోనే ఎక్కువ వ్యాలిడిటీ ప్లాన్ అయితే అందిస్తుంది. ఇలా BSNL మూడు వందల లోపు అన్లిమిటెడ్ కాల్స్ డేటాని ఇచ్చే ప్లాన్లను తీసుకొచ్చింది. ఈ ప్లాన్ల గురించి వివరంగా అనేది చూద్దాం. BSNL రెండు వందల పదిహేను రీఛార్జ్ ప్లాన్ ముప్పై రోజుల వ్యాలిడిటీతో వస్తుంది. ఆ ప్లాన్లోనే అన్లిమిటెడ్ కాల్స్, రోజుకు టూ జీబీ డేటా లభిస్తుంది. ఇంకా రోజుకు వంద ఎస్ఎంఎస్లు ఉచితంగా అయితే వస్తాయి అన్నమాట. ఈ ప్లాన్తో పాటు Harding games, challenger arena games, అదేవిధంగా ఆస్ట్రోసెల్స్, అదేవిధంగా జింగ్ మ్యూజిక్, అదేవిధంగా BSNL ట్యూన్స్ లాంటివి చాలా ఉచితంగా ప్రయోజనాలు అయితే మీకు అందుబాటులో అయితే ఉంటాయి. BSNL రెండు వందల ఇరవై ఎనిమిది ప్లాన్ ఒక నెల వ్యాలిడిటీని అయితే అందిస్తుంది. ఈ ప్లాన్లో రోజుకు two G B data, unlimited calls, S T D calls, రోజుకు వంద ఉచిత ఎస్ఎంఎస్లు అయితే లభిస్తాయి అన్నమాట. BSNL రెండు వందల ముప్పై తొమ్మిది ప్లాన్ ఒకటి నెల వ్యాలిడిటీతో వస్తుంది. ఈ ప్లాన్లో మీకు రోజుకు టూ జీబీ డేటా, వంద ఉచిత ఎస్ఎంఎస్లు అయితే లభిస్తాయి. అన్లిమిటెడ్ కాల్ సౌకర్యం అయితే పొందవచ్చు అనమాట. BSNL రెండు వందల అరవై తొమ్మిది ప్లాన్ రోజుకు టూ జీబీ డేటాను అయితే అందిస్తుంది. ఈ ప్లాను ముప్పై రోజుల పాటు వంద ఉచిత ఎస్ఎంఎస్లు అందిస్తుంది. అన్లిమిటెడ్ లోకల్ ఎస్టీడీ కాల్స్ అయితే చేసుకోవచ్చు. ఈ ప్లాన్లో అరీనా గేమ్స్ ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి అనమాట. అన్ని చెప్పిన ప్లాన్లు అన్నింటిలో మూడు వందల లోపు ధరలో అన్లిమిటెడ్ కాల్స్ డేటా అయితే అందిస్తున్నాయి. అదే ఎయిర్టెల్, వొడాఫోన్, జియో ప్లాన్లు చూస్తే ఇలాంటి బెనిఫిట్స్ చాలా ఎక్కువ ధరలు అయితే లభిస్తాయి అనమాట. వొడాఫోన్ అనేది టూ డబల్ నైన్కి రోజుకు one G B data, unlimited calls, ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీతో అందిస్తుంది. ఎయిర్టెల్ రెండు వందల తొంభై తొమ్మిది ప్లాన్ ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీ అయితే వస్తుంది. ఇందులో రోజుకు one G B data, unlimited calls, వంద ఎస్ఎంఎస్లు అయితే ఉంటాయి. జియో రెండు వందల తొంభై తొమ్మిది ప్లాన్ రోజుకు one point five G B data, అదేవిధంగా వంద ఎస్ఎంఎస్లు, ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీ అందిస్తుంది. ఈ ప్లాన్లు BSNL కంటే